హలో ఫ్రెండ్స్, ఇవాల్టి మన వీడియోలో ఎంతో టేస్టీగా పొటాటో రోల్ సమోసాని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఎంతో క్రిస్పీగా టేస్ట్ చాలా బాగుంటాయి. ఈవినింగ్ టైంలో ఇలా స్నాక్గా ప్రిపేర్ చేసుకుని తింటే చాలా ఎంజాయ్ చేస్తూ తింటారు. వీడియోని స్టార్ట్ చేసేద్దామా? Let's start. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని అందులోకి 1.5 కప్ వరకు మైదాను వేసుకుంటున్నాను. అలాగే రుచికి సరిపడా సాల్ట్, 2 టేబుల్ స్పూన్స్ వామును తీసుకుంటున్నాను. వామును డైరెక్ట్గా వేసేయకుండా అలా చేతిలో పెట్టుకుని బాగా ప్రెస్ చేసి వేసుకోవడం వల్ల పిండిలో త్వరగా కలిసిపోతుంది. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ని వేసుకుంటున్నాను. ఆయిల్ని వేసుకున్నాక పిండి మొత్తాన్ని ఒకసారి బాగా కలుపుకోవాలి. అలా వాటర్ వేయకుండా ముందుగా కలుపుకోవడం వల్ల సాల్ట్ వాము బాగా కలుస్తాయి పిండిలో. ఇప్పుడు వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండి మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. వాటర్ని ఒకసారి వేసేసుకోకూడదండి. ఒకసారి వేసుకోవడం వల్ల పిండి అనేది పలచగా అయిపోతుంది. పిండి చపాతీ ముద్దలా కలుపుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఆ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకుని పిండి మొత్తాన్ని పైన అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. అలా కలుపుకున్న పిండిని ఒక 10 మినిట్స్ మూత పెట్టి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని అందులోకి ఆయిల్ని యాడ్ చేసుకుంటున్నాను. ఆయిల్ కొద్దిగా హీట్ అయినప్పటికీ 1 టేబుల్ స్పూన్ జీలకర్రని వేసుకుంటున్నాను. జీలకర్రని ఒకసారి బాగా వేయించుకున్న తర్వాత అందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న కరివేపాకును వేసుకుని వేయించుకోవాలి. రెండు బాగా వేగాయి కదా, ఇప్పుడు అందులోకి 1 కప్పు ఆనియన్స్ని వేసుకుని వేయించుకోవాలి. ఆనియన్స్ దోరగా వేగనవసరం లేదండి, లైట్గా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు అందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకుంటున్నాను. ఒకసారి పచ్చివాసన పోయేంత వరకు కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు పొటాటోని వేసుకుంటున్నానండి. పొటాటోని ఆ విధంగా బాయిల్ చేసి వేసుకోవాలి. పొటాటో పేస్ట్ని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. నేను ఇక్కడ 4 పొటాటోస్ తీసుకున్నానండి, మీడియం సైజులోవి. అలా బాయిల్ చేసి తీసుకోవాలి. పొటాటో వేసినాక బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, చిటికెడు పసుపు, రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా కారం, వాటన్నిటిని వేసుకున్నాక ఒకసారి మొత్తం అంతా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు చివరిగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని వేసుకుని మొత్తం అంతా బాగా కలుపుకోవాలి. 10 మినిట్స్ తర్వాత పిండిని చూసుకుంటే సాఫ్ట్గా ఆ విధంగా ఉంటుంది. ఇప్పుడు ఆ పిండి మొత్తాన్ని 2 పెద్ద బాల్స్లా చుట్టుకోవాలి.
చపాతీ చేసేటప్పుడు పిండి అంటుకోకుండా చపాతీ చేసుకునేదానికి ఆ విధంగా ఆయిల్ని వేసుకుని స్ప్రెడ్ చేసుకోవాలి. చపాతీ చేసే కర్రకి కూడా ఆ విధంగానే ఆయిల్ని అప్లై చేసుకుని ఉంచుకోవాలి. ఆ విధంగా ఆయిల్ని అప్లై చేసుకోవడం వల్ల మనం పిండిని ఏ షేప్లో కట్ చేసుకున్నా సరే పిండి పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు చపాతీలా చేసుకోవాలి. మనం చేసుకునే రోల్స్కి చపాతీ అనేది బాగా పెద్ద సైజులో చేసుకోవాలి. అప్పుడే మనం కట్ చేసుకున్న సైజుని బట్టి పర్ఫెక్ట్గా వస్తాయి. అలా పెద్ద మొత్తంలో చేసుకున్నాక ఒక గ్లాస్ని రౌండ్గా ఉండేది తీసుకుని అలా మధ్యలో పెట్టుకోవాలి. రౌండ్ షేప్లో ఏది అవైలబుల్గా ఉన్నా సరే అలా తీసి పెట్టుకుని దాని సైడ్స్ అంతా కూడా కర్రీని అప్లై చేసుకోవాలి. అలా చపాతీ మొత్తం అంతా కూడా కర్రీని వేసుకుని స్ప్రెడ్ చేసుకోవాలి. అలా మొత్తం అంతా స్ప్రెడ్ చేసుకున్నాక గ్లాసుని స్లోగా తీసుకోవాలి. ఇప్పుడు నైఫ్తో పర్ఫెక్ట్గా షేప్స్ని కట్ చేసుకుందాం. మనం చేసే రోల్స్ని బట్టి అలా పర్ఫెక్ట్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు వాటిపై చీజ్ని వేసుకుంటున్నాను. చీజ్ వేసుకోకపోయినా ఏం కాదండి, ఆప్షనల్ మాత్రమే. ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇప్పుడు కట్ చేసుకున్న లేయర్స్ని ఒక్కొక్కటిగా తీసుకుని ఆ విధంగా రోల్స్ చేసుకోవాలి. వాటిని మనం రోల్ చేసుకునేటప్పుడే బాగా టైట్గా చేసుకోవాలండి. అలా టైట్గా చేసుకోవడం వల్ల ఆయిల్లో వేసేటప్పుడు విడిపోకుండా ఉంటాయి. చూసారు కదా, ఆ విధంగా చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా మొత్తం అన్నీ ఎంత పర్ఫెక్ట్గా వచ్చినాయో. ఇప్పుడు వాటన్నిటిని కూడా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని వాటిని ఫ్రై చేసుకోవడానికి ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ కొద్దిగా హీట్ అయ్యాక మనం చేసుకున్న ఒక్కొక్కటిగా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. వాటిని వేసిన వెంటనే ఒకసారిగా కలిపేయకూడదండి. అలా కలపడం వల్ల విడిపోతాయి కదా, అందువల్ల కొద్దిగా వేగినప్పటికీ కలుపుకుంటే సరిపోతుంది. అవి కొద్దిగా వేగినప్పటికీ అలా కలుపుకుంటే సరిపోతుంది. రెండు వైపులా కూడా బాగా దోరగా వేయించుకోవాలి.
అలా రెండు వైపులా కూడా దోరగా వేగినప్పటికే తీసుకోవాలండి. అలా వేగినప్పుడు తీసుకుంటే అవి క్రిస్పీగా చాలా బాగుంటాయి. అంతే అండి, చూసారు కదా ఎంతో టేస్టీగా Potato roll samosa ready అయిపోయింది. ఇప్పుడు వాటిని వేడివేడిగా ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకోవడమే. ఈవినింగ్ టైంలోకి స్నాక్ చాలా బాగుంటుందండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటాయి. మీకు కనుక మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.